హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో కొత్త బస్ స్టాండ్ దగ్గరలో ఉండి మీకు చూపించేది కొత్త బస్ స్టాండ్, బైపాస్ రోడ్ కొత్త బస్ స్టాండ్ అండి. కాబట్టి చూడండి, కొత్త బస్ స్టాండ్ దగ్గరలో ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో 2 BHK west facing పడమర ఫేసింగ్ హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. కొత్త బస్ స్టాండ్ సరౌండింగ్లో నియర్ బై కొత్త బస్ స్టాండ్ 24 అవర్స్ బస్ సౌకర్యం, ఆటో సౌకర్యం, వెహికల్ సౌకర్యం ఉన్న సరౌండింగ్లో మనకి హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇదండి హౌస్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి 138 స్క్వేర్ యార్డ్స్ అండి, 138 గజాలు. వెస్ట్ ఫేసింగ్ అండి. ఫేసింగ్ వచ్చేసి 25 అండి, డెప్త్ వచ్చేసి 50 అండి. 25 50 కొలతలతో మనకి ఖమ్మం కార్పొరేషన్ కొత్త బస్ స్టాండ్ దగ్గరలోనే ఇండ్ల మధ్యలో పడమర ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇది వాళ్ళు ఎలా కన్స్ట్రక్షన్ చేసుకున్నారంటే విత్ పిల్లర్స్తోని 2 పోర్షన్స్ అండి, 2 పోర్షన్ లెక్క కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. Single bedroom hall kitchen, single bedroom hall kitchen అండి. ప్రతి సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ కూడా కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇలా ఎందుకు చేసుకున్నారంటే వాళ్ళ పిల్లలు బయట ఉంటారు, వాళ్ళ మేడం గారు ఒకళ్ళే ఉంటారు కాబట్టి రెంట్కి ఇచ్చారండి. ఒక పోర్షన్ రెంట్కి ఇచ్చారు, ఇంకో పోర్షన్లో వాళ్ళు ఉంటున్నారు. ఈశాన్యంలో బోర్ ఇవ్వడం జరిగిందండి. వాస్తు ప్రకారం చుట్టూ కాంపౌండ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి చూడండి, నియర్ బై కొత్త బస్ స్టాండ్. చాలామంది కొత్త బస్ స్టాండ్ దగ్గరలోనే హౌసెస్ అడుగుతున్నారండి. కాబట్టి ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది. 138 గజాలండి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వాళ్ళు, లోన్ కూడా వస్తుంది. సింపుల్గా వాళ్ళకున్న స్తోమత వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. చుట్టూ compound, common washroom, bedroom, hall, kitchen అండి. ఇలా 2 పోర్షన్లు చేసుకున్నారండి. ఒక పోర్షన్ రెంట్కి ఇచ్చారు, 5000 వస్తుంది రెంట్స్ వచ్చేసి. కాబట్టి చూడండి, కొద్దిగా లైటింగ్ లేదండి, అందువల్ల రూమ్స్ అనేవి క్లియర్గా రాలేదు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్లో ఫస్ట్ పోర్షన్కి కామన్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ పోర్షన్లో వాళ్ళు వేరే వాళ్ళు రెంట్కుంటున్నారు, దానికి కూడా సపరేట్ కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. కాబట్టి చూడండి, మనకి ఖమ్మం కార్పొరేషన్స్లో కొత్త బస్ స్టాండ్ దగ్గరలోనే, కొత్త బస్ స్టాండ్కి 300-350 మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఓన్లీ నియర్ బై కొత్త బస్ స్టాండ్. ఏ టైంలోనే నడిచి ఇంటి రూమ్కి వెళ్ళిపోవచ్చు అండి, ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నారండి. 65 లక్షలకే మన కొత్త బస్ స్టాండ్ దగ్గరలో 2 పోర్షన్లు కలిగిన విత్ పిల్లర్స్తో కూడిన హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఆ వీడియోలో రూమ్స్ అనేవి కొద్దిగా క్లియర్గా రాకపోవచ్చు, ప్లీజ్ అండర్స్టాండ్ అండి. ఇది పైన స్లాబ్ ఏరియా కూడా చూపించడం జరుగుతుందండి. చుట్టూ కూడా హౌస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో కొత్త బస్ స్టాండ్ దగ్గరలో హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. కాబట్టి వీడియో మొత్తం చూడండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.